మా మామ పెళ్లి ముచ్చటతో అయితే మీ ముందుకు వచ్చినాము. ఇంకెందుకు లేటు, పెళ్లి ముచ్చట అయితే మాట్లాడేసుకుందాం.
ఇక లేట్ చేయకుండానైతే చిన్న పెళ్లి ముచ్చట, అసలు పెళ్లి ముచ్చట ఎంతవరకు వచ్చింది, అసలు పెళ్ళి ఎప్పుడు, అమ్మాయి ఎవరు, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తామండి. వీడియోని మాత్రం మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. దయచేసి మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి, ఇది ఒక్కటి మాత్రమే కోరుకుంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా మామ పెళ్లి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది.
ఎందుకంటే కొంచెం చూసి కొంచెం చూడకపోతే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మేము ఏం చెప్పిందో కొంచెం
వీడియో మీరు వీడియో మొత్తం చూడకుండా కామెంట్లు పెడుతుంటే మాకేం చెప్పాలో అర్థం కాదు, అందుకే వీడియో మొత్తం చూడండి.
అదే వీడియో మొత్తం చూస్తే కొంచెం క్లారిటీ అన్నది వస్తుంది అనమాట. ఎందుకంటే మేము చెప్పేది కన్వర్ట్ కావాలంటే మాత్రం వీడియో మాత్రం ఫుల్గా చూస్తే మేము ఏం చెప్పినాము, చాలామంది కూడా కామెంట్లు అయితే కామెంట్లు పెడుతున్నారండి. దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాము. వీళ్ళైతే <laughs> బాగా చెప్తున్నారు అనమాట. మా మమ్మీ గారితో బాగా చెప్పిస్తున్నాడు చిన్న. అయితే చాలామంది కూడా ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు, మీ అన్నకు చేయవా, మీ అన్నతోటి అట్లనే వెట్టి చాకరీ చేయించుకుంటా ఉంటావా, ఏజ్ అంతా అయిపోయింది, నువ్వైతే లైఫ్లో సెటిల్ అయినావు, ఇద్దరు పిల్లలు పుట్టినారు, వీళ్ళైతే కొట్టుకుంటున్నారు నాయన, నువ్వైతే లైఫ్లో సెటిల్ అయినావు, ఇద్దరు పిల్లలు పుట్టినారు, నువ్వైతే హ్యాపీగా ఉన్నావు, మీ అన్న లైఫ్ మాత్రం అట్లనే ఉంటుందని చాలామంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. మాకు మాత్రం మా అన్నకు పెళ్ళి చెయ్యొద్దు అని మాత్రం లేదండి. మా సర్చింగ్ మాకుంటుంది, మేము అన్నకు పెళ్లి చేయాలనుకుంటాము, తన లైఫ్ తనకు బాగుంటుంది కాబట్టి మేము కూడా ఫస్ట్ నుంచి కూడా పెళ్ళి చేయాలనే దాని గురించి వెతుకుతున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే తనకు తగ్గట్టుగా ఉండాలి, అంటే మరీ అపురూప సౌందర్యవతి అందగత్తె అట్లా ఉండాలి ఇట్లా ఉండాలని కాదండి, తనకు ఈడు జోడుగా ఉండాలి. తనకు ఎట్లా అంటే ఎక్కడికైనా చూసిన చోట కూడా మరీ చిన్నపిల్లని చేసుకున్నారు అన్నట్టుగా ఉండకూడదు, మరి చూడడానికి కూడా అట్లా ఉండకుండా కొంచెము బాగుండేటట్టుగా తన లైఫ్ పార్ట్నర్ బాగుండాలని మేమైతే చాలా వెతికినాము. అది అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి కూడా వీడియో చేసి పెట్టినాము అనమాట. దానివల్లనే మీకు ప్రతి ఒక్కటి కూడా మేము అప్డేట్ ఇవ్వగలిగినాము. అందుకోసమే మేము ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తూనే ఉన్నాం అనమాట. ఈరోజు
మాకు నచ్చితే కాదు, మా మామకు నచ్చి బాగా వాళ్ళిద్దరూ ఇష్టపడుకుంటేనే పెళ్లి చేస్తాం.
ఎందుకంటే మనము తొందరపడి చేస్తే తర్వాత ప్రాబ్లం ఫేస్ చేసేది వాళ్ళే, లైఫ్లో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసేది వాళ్ళే. ముందు నువ్వు పెళ్లి చేసుకొని అయితే చాలా తప్పు చేసినావు, దాన్ని నాకు మ్యారేజ్ ముందు కావాలి తర్వాతనే నేను చేసుకుంటా అన్నాడు కాబట్టి దానివల్లనే డిలే అయితే అయింది.
ముందు మ్యారేజ్ మా వాడికి చేసిన, వాడు సెటిల్ అయినాడు. ఇప్పుడు నేను చేసుకోవాలని సర్చింగ్లో ఉన్నాము.
ఎందుకనంటే వచ్చేవాళ్ళు మన ఇంటికి వచ్చేవాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే మళ్ళా తన లైఫ్ డిస్టర్బ్ అవుతుందేమో అన్నట్టుగా నన్ను సెటిల్ చేయాలని అయితే అన్న చూసినాడు అనమాట.
అంతా ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది.
దానివల్లనే కొంచెం
ఇంకోటి ఏంటంటే మా మామకు నచ్చాలా, మా ఇంట్లో నేను ఎట్లున్నానో ఆమె కూడా అట్లే ఉండాలి. అంటే ఆమె కూడా అట్లే ఉండాలంటే అలాగేం కాదు, తను కూడా మా ఇంట్లో సంతోషంగా ఉండాలి.
అది ఏం గొడవలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. దానికోసమే ఇక బుజ్జిగాన్ని అయితే తీసుకోవాలి, నీ దగ్గరకు వస్తాడంట. అదండి, మేమైతే కలుపుగోలుగా ఎట్లుంటున్నామో, ఏ మనస్పర్ధలు లేకుండా ఏదైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ఎట్లా సాల్వ్ చేసుకుంటున్నామో అదే విధంగా ఉండేటట్టు ఉంటే బాగుంటుంది అనమాట.
ఉండమ్మా,
లేకుండా ఒక్కొక్క విషయాన్ని సంవత్సరాలు సంవత్సరాలు అదే డిస్కషన్లు, ఇంట్లో ప్రతిరోజు గొడవనే ఉంటే ఆల్రెడీ ఆల్రెడీ లైఫ్ అంతా తను చాలా వరకు స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసినాడు కాబట్టి మళ్ళా స్ట్రగుల్స్ ఫేస్ చేసేంత ఓపిక తనకి కూడా లేదు.
లేదులేమా.
మరి ఇంతవరకు ఎందుకు పెళ్లి చేయలేదంటే మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కటి కూడా మేము వీడియో చేసి పెడుతున్నాము. దానివల్ల ప్రాబ్లమ్స్ వల్లనే ఆగిపోయింది. లేకపోతే చిన్నకి ఈ పాటికి ఎప్పుడో పెళ్ళి అయిపోయేది. పెళ్ళి అయిపోయి కూడా వన్ ఇయర్ దగ్గరకు వచ్చేస్తుండేది అనమాట. కాకపోతే ఇప్పుడు మెయిన్ డిస్టర్బెన్స్, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీ అన్నకు పెళ్లి కాకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఎందుకు పెళ్లి చేయలేదు అంటే మీ అన్నను అవసరాలకే వాడుకుంటున్నావు, అంటే ఇంట్లో పని చేయించడానికి, బయట పనులకు చేయించుకోవడానికి, అట్లని మీ అన్నని అమాయకుని చేస్తున్నావా అని అంటున్నారు. అమాయకుని చేయడానికి మనం మోసం చేయడానికి ఏం లేదు. నా లైఫ్ సెటిల్ కావాలి, నా లైఫ్ బాగుండాలని మా అన్న డెసిషన్
మా తమ్ముడికి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకుంటే వచ్చే తను ఎలా చూసుకుంటాదో, మళ్ళీ మా ఇద్దరికి డిస్టర్బెన్స్ వస్తుందేమో అని ముందు వాడికి పెళ్లి చేసిన.
అని దీనివల్ల మాత్రమే బ్రేక్, అంతేగాని దానివల్ల చాలా వరకు అయితే చాలా మాటలే అని అంటున్నారు. అది కూడా మేమేం కేర్ చేయట్లేదండి. ఎందుకనంటే అనేవాళ్ళు అంటానే ఉంటారు, మనకి ఎవరు పెట్టేవాళ్ళు ఏముండరు కదా. మనల్ని నలుగురు చెయ్యైతే చూపిస్తానే ఉంటారు. ఎందుకనంటే మనం బతుకుతున్నాం కాబట్టి మనం చూసి ఓర్చలేని వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్, చాలా మాటలు అంటానే ఉంటారనమాట. అవన్నీ కేర్ చేస్తూ ఉంటే మన ఎదుగుదల ఆగిపోతుంది కాబట్టి మేము ఎప్పుడూ కేర్ చేయలేదండి. మా అన్నకు మాత్రం పెళ్లి చేసేది చేసేదే, అది ఇప్పుడో అప్పుడో మాత్రం మేము ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఎట్లా ఇస్తున్నానో అది కూడా అప్డేట్ ఇస్తానండి. కాకపోతే ఇంతకుముందు తొందరపడి అప్డేట్ ఇచ్చినట్టు మాత్రం కాకుండా ఈసారి కొంచెం జాగ్రత్తగానైతే
అన్నీ కుదుర్చుకున్న తర్వాతే అన్నీ రియల్ చేస్తాం.
ఎందుకనంటే ముందు ముందే వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు ఇది అది అని పెడితే ఏమవుతుందంటే అది చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి అట్లా ఇప్పుడు మేము ఎట్లా ప్రతి ఒక్కటి అప్డేట్ ఇచ్చినామో అదే విధంగా అది కూడా అప్డేట్ ఇస్తామన్నమాట. ఎందుకంటే ముందు ముందుగానే అప్డేట్ ఇవ్వడం వల్ల అది మా వరకే చాలా వరకు బ్యాడ్ అవుతుంది కాబట్టి అట్లా లేకుండానైతే జరిగిన తర్వాత ఇవ్వాలి, మొత్తం అప్డేట్ వచ్చిన తర్వాత ఇవ్వాలని అదొక డెసిషన్ అయితే తీసుకున్నామండి. చాలామంది ఇట్లా కామెంట్ అయితే పెడుతున్నారు కాబట్టి దాని గురించి క్లియరెన్స్గా అయితే క్లియర్గా చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తున్నామండి. ఎందుకంటే మీ స్వార్థం మీరే చూసుకొని మీరు హ్యాపీగా ఉన్నారు. మీ అన్న అట్లా ఇంట్లో పని చేస్తూనే ఉన్నాడంటే ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ప్రతి ఒక్క పని
అందరు తలా ఒక పని చేసుకుంటేనే ఇంట్లో జరిగేది.
తలా ఒక పని చేసుకుంటానే ఉంటారు, అది అందరికీ తెలుసు. అయినా కూడా కామెంట్లు పెడతానే ఉంటారు అనమాట, బ్యాడ్ కామెంట్లు. మీ అన్న నా పని చేయిస్తున్నావు, పని ఇలా చూస్తున్నావు అంటే ఇల్లు అన్న తర్వాత తలా ఒక పని చేసుకుంటారండి. రేపు అన్నకు పెళ్ళైన తర్వాత ఇద్దరు వంట చేసుకుంటే, మా వదిన లత ఇద్దరు వంట చేస్తుంటే తలా ఒక పని చేస్తూ ఉంటారు. అంతేగాని నువ్వు ఇది చేయి నువ్వు అది చేయి అని ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే గొడవలు ఎక్కువైతానే ఉంటాయి. అట్లా లేకుండా ఇప్పుడు మేము ఎట్లా కంబైన్డ్గా ఉండి చిన్న నువ్వు ఆ పని చేయపో నేను ఈ పని చేస్తాను నేను ఇట్లా మేము షేర్ చేసుకోవడం వల్లనే మా మధ్యలో మనస్పర్ధలు లేకుండా మేమైతే హ్యాపీగా ఉండగలిగినామండి.
కొంచెం
అంతేగాని నువ్వు ఎక్కువ నేను తక్కువ, నేను అది నువ్వు ఇది, నువ్వు ఇంత సంపాదిస్తున్నావు నేను ఇంత, మా మధ్యలో మాత్రం ఇలాంటి డిస్కషన్లు ఉండవండి. ఇది ఇంకా నేను ఏం చెప్పడానికి కూడా నాకేం మాటలు రావట్లేదు. ఎందుకనంటే ఒక టాపిక్ నుంచి ఇంకొక టాపిక్ వెళ్ళిపోతుంది కాబట్టి చిన్న మ్యారేజ్ అప్డేట్ అయితే త్వరలోనే అయితే ఇస్తానండి. అది కూడా నేను మొత్తం ఫైనలైజ్ అయిన తర్వాత అంతా ఓకే అయిన తర్వాత
పెళ్ళి కుదుర్చుకున్నాక, పెళ్లి డేట్ ఫిక్స్ చేసినాక చెప్తాం.
అప్పుడు చెప్తామండి. ఎందుకంటే ముందు ముందే చెప్పేసి మేము చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి అట్లా చేయకుండా మాత్రం ఇప్పుడైతే మొత్తం పెళ్లి డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మాత్రమే వీడియో అయితే చేసి పెడతామండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నామండి. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి అన్న పెళ్ళి అప్డేట్ అయితే త్వరలోనే వస్తుందండి. అది మొత్తం ఫైనల్ అయిన తర్వాత మాత్రమే మీకైతే నేను క్లారిటీగా అయితే వీడియో అయితే చేసి పెడతానండి. అంతవరకు మాత్రం కొంచెం ఈ విషయం గురించి మాత్రం అడగొద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిసారి అడుగుతుంటే మా దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి ఏం చెప్పాలో మాకు ఏం అర్థం కాలేదనమాట. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇదండి చిన్న పెళ్లి ముచ్చటైతే. మరి ఉంటాము. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. చిన్నకు మాత్రం తొందరలోనే పెళ్లి జరగాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. అంతకు మించి మాత్రం ఏం కోరుకోవట్లేదు. మరి ఉంటాం. Bye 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 bye.